నమస్తే, welcome to 4Sides TV. పురాతన సిరియాలో పాతిపెట్టబడిన ఒక పాత మట్టి పలక 3200 ఏళ్ల క్రితం విషయాలు బట్టబయలు చేసింది. అదేమంటే సూర్యుడు ఒకానొక రోజు మధ్యాహ్నం అకస్మాత్తుగా చీకటిగా మారి అంతర్ధానమయ్యాడని తెలిపింది. దీనిని 1948 బయటికి తీశారు. KTU 1.78 పేరుతో ఉన్న ఈ మట్టి పలకపై చీకటి రోజు గురించి 1250 BCE 1175 BCEలో రాశారని చరిత్రకారులు చెబుతున్నారు. దీనిపై మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
ఉత్తర సిరియాలో ఉగారిట్ పురాతన ఓడరేవు నగరం. ఉత్తర మధ్యధరా సముద్రం కోస్తా తీరంలో ఇది ఉంటుంది. ఇక్కడ దొరికిన టాబ్లెట్లో 3000 ఏళ్ల కిందట సూర్యుడు ఒకరోజు మధ్యాహ్నం సడన్గా కనిపించలేదని, అంతా చీకటిమయం అయిపోయిందని రాసి ఉంది. దాంతో ప్రజలంతా భయపడ్డారు. ఇది వినాశనానికి దారితీస్తుందని, రాజ్యం ప్రమాదానికి లోనవుతుందని అందరూ భావించారు. వాస్తవానికి అది ఒక సంపూర్ణ సూర్యగ్రహణం. అప్పటి ప్రజలకు అది తెలియదు. ఇప్పుడు ఖగోళ శాస్త్రానికి సంబంధించి అన్ని విషయాలు తెలియటంతో ప్రజలు భయపడటం మానేశారు. ప్రతి 18 నెలలకు ఒకసారి ఇది సంభవిస్తుంది. ఈ ఏడాది ఏప్రిల్ 8న అమెరికా, కెనడా తదితర దేశాల్లో సంపూర్ణ సూర్యగ్రహణం సంభవించింది. 4 నిమిషాల 28 సెకండ్లు ఆయా ప్రాంతాలన్నీ చీకటిగా మారాయి. 2031 వరకు ఏర్పడే సూర్యగ్రహణాలు భారత్లో కనిపించబోవు.